యూట్యూబ్లో పెట్టడానికి నీట్గా చక్కగా ఎలా కావాలి వాయిస్ కూడా.
హరి ఓం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా वो नैमिषारण्य महापुरुक्षेत्र की समस्त भक्तों की समस्त संतों की समस्त आचार्य की समस्त ऋषियों की गो माता की गो माता की भारत माता की सत्य सनातन धर्म की गोविंदा ఏకదా నైమిషారణ్యే ఋషో శౌనకాదయః పాపచరాన్మ సర్వే సూతం పౌరాణికం కలు.
గోవిందా. जय। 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 గోవిందా.
అంటే ఒకానొకప్పుడు ఇక్కడ జరిగినటువంటి సత్రయాగాల్లో ఎంతో మంది ఋషులు ఇక్కడ తపస్సు చేశారు. ఏకదా నైమిషారణ్యే మనకి ఏ వ్రతం చేసినా ఏ పురాణం చెప్పిన నైమిషారణ్యం ఎందుకు ఇచ్చారంటారు. ఇలా నైమిషారణ్య పుణ్యక్షేత్రానికి మీరందరూ ఈరోజు వచ్చి అందరూ వ్రతం చేసుకున్నారు. ఎవరైతే ఎక్కడైతే మరి రాముడు వారు చేసుకున్నారో త్రేతాయుగంలో అక్కడికి వచ్చారు. ద్వాపరయుగంలో పాండవులు చేసుకున్నారు. ఇటువంటి స్థలంలో నిత్యం కూడా ఇక్కడ మరి ఇక్కడ జరుగుతూనే ఉంటాయి సత్య వ్రతాలు. మీరందరూ కూడా వచ్చి వాళ్ళ వ్రతాల్లో పాల్గొని చక్కగా ఇవాళ పూరి జగన్నాథ రథయాత్ర రోజున అందరూ గుర్తుండిపోతుంది. ఏదో మనకి క్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, చక్కగా ఆషాఢ మాసం, తదియ అంటే ఈ రోజున జగన్నాథ పూరి జగన్నాథ యాత్ర రోజున నైమిషారణ్యం వచ్చి జనతా జనార్దన్ భగవాన్కి సత్యాస్వామి భగవాన్ కూడా వ్రతం చేసుకున్నారు. అందరూ కూడా మీరు ఆయన ఐదు ఐశ్వర్యాలతో ఉండి పునఃపునః ప్రాప్తిని ఆశీర్వదిస్తూ చక్కగా ఎంతో మంది వస్తూ వెళ్తుంటారు. అందులో మీరు కూడా దొరబాబు గ్రూప్ వీళ్ళందరూ కూడా పెనుగొండ మండలం ఊరు స్వగ్రామం, అక్కడ ఎల్ఐసి వాళ్ళ గ్రూప్ అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎంతో మరి ఎంతో భక్తి మరి జ్ఞానం పొందాలని మళ్ళీ మళ్ళీ ఈ యొక్క భగవంతుడు ఎన్ని దారులు చేసినా చివరికి భగవంతుడు ఇదే దారి చూపిస్తారు. అందుకే ఈ దారిలో నడుచుకుని చక్కగా భక్తి ప్రబలతో ఉండాలని పునఃపునః ప్రాప్తిని ఆశీర్వదిస్తూ చక్కగా ఉండాలి. జై గోవింద, జై నైమిషారణ్య పుణ్యక్షేత్రానికి గోవిందా.
మీరు చెప్పండి మరి మొక్కలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరి కోసం చేస్తున్నాము. మేమైతే ఈ నైమిశారణ్యం వచ్చి చాలా ఏం అనుభూతి పొందామో అది చెప్పడానికి కూడా మాటలు సరిపోవట్లేదు నాకు. ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా చూస్తేనే ఆ అనుభవం ఏంటో తెలుస్తుంది. మేము కాశీ, అయోధ్య అన్నీ తిరిగి ఇక్కడికి వచ్చాము. ఒక్క నైటే మేము ఉన్నాము. అసలు ఆ అనుభూతి మాటల్లో చెప్పలేము, అందరూ అనుభవిస్తే బాగుంటుంది. ఇవి ఇక్కడ మాతాజీ గారి ఆశ్రమం ఉంది. ఎవరు వచ్చినా చాలా ఫుడ్ బాగుంది. అసలు వ్రతం కూడా చాలా బాగా చేసుకున్నాం. మెయిన్ ఇక్కడికి వచ్చేది సత్యనారాయణ వ్రతం చేసుకోవటానికనే కాదు, ఈ చుట్టుపక్కల కూడా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి, అన్నీ చూడదగ్గ ప్లేస్లేని. అలాగే మనకి ఈ మాతాజీ పెట్టిన భోజనం కానీ, ఇక్కడ మనకి చేసే సర్వీస్ కానీ అంత అంత అద్భుతంగా ఉంది. అది మాటల్లో ఎవరిని చెప్పలేము.
ఈవేళ ఎంతోమంది ఋషీశ్వరులు, ప్రతి చెట్టు కూడా నాకు ఇక్కడికి వస్తే ఒక ఋషీశ్వరుడే కనపడతాడు, చెట్టు కనపడదు. అటువంటి ప్రదేశంలో మా ఇంటి నుంచి వచ్చి మాతాజీ ఇక్కడ ఇంత ఇలా వృద్ధి చేసి ఎంతో బాగా పేరు తెచ్చుకున్నారు. అందుకే మాకు ఇవాళ ఇంతకన్నా ఎంతెంతో బాగా కట్టినా కూడా మా అందరికీ <clears throat> మా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసుకుంటేనే మాకు ఎంతో ఇది తృప్తి పొందుతాము. అది అందరికీ చెప్పాను. అందరూ కూడా అలా కాదు, మీరు మాతాజీ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో అక్కడే చేసుకోవాలని చెప్పేసి అంత ఇదిగా వచ్చారు ఎల్ఐసి వాళ్ళు అందరూ. ఇవాళ అందరూ కూడా తృప్తి పొందారు. అంత తృప్తిగా వెళ్తున్నాం మేము. యాత్ర ఎంతో బాగా జరిగింది. అమ్మకి ఎంతో వందనాలు, సత్యదేవుడికి అంత నమస్కారం.
समस्त भक्तों की, समस्त संतों की, नैमिषारण्य क्षेत्र की గోవిందా.
जय। जय। జై. గోవిందా.
ఈ ఆశ్రమంకి రావాలంటే పెద్ద కష్టపడిన అవసరం లేదు. ఇక మాతాజీ గారి
లక్నో నుంచి రావచ్చు. ఎక్కడి నుంచి అయినా లక్నో దిగి లక్నో
బాలాజీ టెంపుల్ అడ్రస్ చెప్తే మాతాజీ
బాలాజీ టెంపుల్ వస్తే మన తెలుగు వాళ్ళందరూ చక్కగా ఆనందించవచ్చు.
మాతాజీ ఆశ్రమం అంటే చాలు.
మాతాజీ ఆశ్రమం అంటే ఇక్కడ ఎవరైనా చెప్తారు, చక్కగా తీసుకొస్తారు.
తీసుకొచ్చేస్తారు. ఇక్కడ ట్రావెల్స్ అంతా కూడా ప్రతిరోజు కూడా ఎప్పుడు టూరిస్ట్ బస్సులు 2-3 బస్సులు వస్తూనే ఉంటాయి. ఆ హాల్లో వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. అమ్మ టెంపుల్ కూడా కడుతుంది. మన అందరి యొక్క ద్రవ్యం వేసి దానికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని
టెంపుల్కి సహాయ సహకారాలు మనం ఎంతో అందిస్తారని
కోరుతున్నాం. మీ అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నా ఈ చూసిన వాళ్ళందరూ కూడా మాత ఇక్కడ మంచి ఆశ్రమం కట్టారు, అలాగే టెంపుల్ కూడా కడుతున్నారు. దానికి కూడా మీ అందరూ సహాయ సహకారాలు అందాలని మేము కోరుకుంటున్నాం. ఆశ్రమం తర్వాత
అలాగే మేమైతే నైమిశారణ్యం చూస్తాము. చూడని వాళ్ళందరూ కూడా చూసి ఈ అద్భుతాన్ని అనుభవిస్తారని ఈ వీడియో తీస్తున్నాము. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై శ్రీమన్నారాయణ.